Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా అర్జున్ అమృత అరవింద నేత్రే కాదు, మరి ఏ ఇతర స్టోరీనైనా కూడా మరే ఛానల్లోనూ కానీ సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీలు లేదు. అలా చేసిన వాళ్ళు లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ప్లీజ్ ఫ్రెండ్స్, అలాంటి పనులు చేయకండి. అలానే ఫ్రెండ్స్, అర్జున్ అమృత అరవింద నేత్రే కాకుండా SNMR Sridhar గారి స్టోరీస్ మీరు మరి ఏ ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 115వ భాగం. అమృత వచ్చిందని పనివాళ్ళు చెప్పడంతో సంతోషంగా పరిగెట్టుకొచ్చారు హరీష్, సులోచన. గోడకు ఆనుకొని ఏదో ఆలోచనల్లో ఉన్న అమృతని చూసి, ఏమైందమ్మా అలా ఉన్నావేంటి అంటూ కదల్చడంలో స్పృహలోకి వచ్చి, ఆంటీ మీరా, మీరెప్పుడొచ్చారు అంటూ పైకి లేచి నిలబడింది. మేమొచ్చింది కూడా గమనించింతగా ఏం చేసి ఆలోచిస్తున్నావమ్ము అన్నాడు హరీష్. ఏం లేదు సార్, బాగా ఏడ్చిందన్న దానికి గుర్తుగా కళ్ళు ఎర్రగా పొంగిపోయి ఉంటే, ఏమైందమృత అలా ఉన్నావేంటి, ఏడ్చావా? అంతలా ఏడవాల్సిన అవసరం ఏమొచ్చిందమ్మా? ఎవరికో బాలేదని ఊరెళ్ళావు, వాళ్ళు బానే ఉన్నారా, సీరియస్గా ఏమైనా ఉందా అని అనునయంగా అడగడంతో ఏడుస్తూ ఆవిడ గుండెల మీద వాలిపోయింది అమృత. ఏమైందమ్ము, ఎప్పుడూ నవ్వుతూ ఉండేదానివి, ఇలా ఏడుస్తున్నావేంటి, ఎవరైనా పోయారా? అవునాంటీ, నా చేతుల్లోనే అంటూ ఏడుస్తుంటే, అయ్యో అలాగా, పోయే వాళ్ళని మనం ఆపలేమమ్మా, మరేం పర్వాలేదులే, నువ్వింతలా ఏడ్చినంత మాత్రాన పోయిన వాళ్ళు తిరిగిరారు, బాధపడకు. అవునమ్ము, ఎప్పుడూ నవ్వుతూ ఉండే నువ్వు ఇలా బాధపడుతుంటే నాకేం బాలేదు. నువ్వు బాధపడినంత మాత్రాన జరిగిపోయింది మారిపోదు కదా అని, అమ్మా ఈరోజు నువ్వు అమృత దగ్గరే ఉండు, తనని చూస్తుంటే చాలా డిప్రెషన్లో ఉన్నట్టుంది, నేను అదే అనుకుంటున్నానురా అని సులోచన అనడంతో ఇంతలో అమృత అంటూ లోపలికొచ్చింది నిక్కీ. సులోచన హరీష్ ఇద్దరూ ఎవరా అన్నట్టు చూస్తుంటే, నమస్తే సార్, నా పేరు నిక్కీ, అమృత ఫ్రెండ్ని, ఆ రోజు పార్టీకి కూడా వచ్చాను. హా అవును గుర్తున్నావు, నువ్వేంటిక్కడ సడన్గా? అంటే సార్, అమృత కొంచెం బాధలో ఉంది, అందుకే తనకు కూడా ఉందామని వచ్చాను. కరెక్ట్ టైంకి వచ్చావు, తను చాలా దిగులుగా ఉంది, ఈ రోజుకి నువ్వు తన దగ్గరే ఉండు, కొంచెం నార్మల్ అవుతుంది, రేపటి నుండి ఎటు ఆఫీస్కి వస్తుంది. లేదు సార్, నేనున్న పరిస్థితుల్లో ఆఫీస్కి రాలేనంది అమృత. ఇక్కడే ఉండి ఏడుస్తూ కూర్చుంటే జరిగేది జరక్క మానదు అమృత. ఆఫీస్కి వస్తే వర్క్లో పడి నీ బాధని కొంచెమైనా మర్చిపోతావు. ఈ రోజుకి రెస్ట్ తీసుకుని రేపు పొద్దున్నే ఆఫీస్కి రెడీ అవ్వు. మమ్మీ, వీరిద్దరికి ఏమేం కావాలో దగ్గరుండి చూసుకోమని చెప్పి హరీష్ వెళ్ళిపోతే, అమ్మనికి మీ ఇద్దరికీ భోజనం పంపిస్తానని, అమృతని మాత్రం ఒంటరిగా వదిలిపెట్టద్దని చెప్పి సులోచన కూడా వెనకే వెళ్ళిపోయింది.
వాళ్ళు పూర్తిగా వెళ్ళిపోయాక, అమలు ఏంటి ఇది, నువ్వు ఆ పని చేయలేదని అందరికీ తెలిసినప్పుడు ఎందుకిలా తప్పు చేసినట్టు చేస్తావు? లేదు నిక్కి, నిజంగానే ఆ పాలల్లో ఏమైనా కలిసిందేమో, నా చేత్తో నేనే అంజలి కడుపులో బిడ్డని చంపేశానేమో అని ఏడుస్తుంటే, అలా ఏం అయ్యుండదే, వేరే ఏదైనా ప్రాబ్లం అయ్యుండొచ్చు, ఏదైనా కానీ నేనక్కడ ఉండడం వల్లే అంజుకలా అయ్యింది అని ఏడుస్తుంది. తనని గుండెలకి అదుముకుని, అమలు నువ్విలా ఏడిస్తే పోయిన బిడ్డ తిరిగిరాడు, అయినా నువ్వొక్కటి మర్చిపోతున్నావు. అర్జున్ అన్నయ్య నిన్ను పూర్తిగా నమ్మాడు, పైకి చెప్పట్లేదు కానీ తనకి నువ్వంటే చెప్పలేని ప్రేమ ఉంది. ఏడుస్తూ, వద్దు, నాకెవ్వరి ప్రేమలు వద్దు, నా దగ్గరికి ఎవరొచ్చినా వాళ్ళకి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అది కాదమ్ములు, నాకింకేం చెప్పకు, నాకెవ్వరూ వద్దు, నేను ఒంటరిగానే ఉంటాను అని మోకాళ్లలో ముఖం దాచుకుని ఏడుస్తుంది అమృత. ఇప్పుడేం మాట్లాడినా డిప్రెషన్లోకి వెళ్తుందని సైలెంట్గా ఉండిపోయింది నిక్కీ కూడా. ఒరే అడ్డగాడిదా, ఎవరిని చంపమంటే ఎవరిని చంపావురా? నాకేం తెలుసయ్య గారు, నేను విషం కలిపిన పాలని నా చేత్తో నేనే అమృతకిచ్చాను. ఇచ్చిన వాడివి అది తాగిందా ఎవరికైనా ఇచ్చిందని చూసుకోవాలిగా. నేనింకా అక్కడే ఉంటే ఎవరికైనా డౌట్ వస్తుందని వెళ్ళిపోయానండి. అఘోరించావులే అని ఫోన్ పెట్టేశాడు చలపతి. ఏమండి, పాపం అంజలికి అభాషణ అయిందంటండి అంటూ వచ్చింది భాగ్యం. అవునా అని, పోనీలే అది చావలేదు, లేదంటే పోలీసులు కేసులు అంటూ నామెడకి చుట్టుకునేది అనుకున్నాడు చలపతి. బలవంతంగా అమృతతో అన్నం తినిపించి తనకి తోడుగా అక్కడే ఉంది నిక్కి. ఉదయాన్నే అమ్ములు, హరీష్ గారు అన్నట్టు నువ్వు ఆఫీస్కి వెళ్తే మంచిది, లేదంటే ఇదే ఆలోచిస్తూ ఉంటావు అని చెప్పి బలవంతంగా ఆఫీస్కి బయలుదేరతీసింది నిక్కీ. డాడీ, అర్జున్ ఊరు నుండి వచ్చేశాడు, మీరు తనతో మాట్లాడతానన్నారు కదా. బేబీ, అంజలికి అబార్షన్ అయిందని నీకు తెలుసుగా, ఇలాంటి టైంలో పెళ్లి మాటలేంటి, కొద్ది రోజులు పోని, ఈలోపు అంజలి కూడా సెట్ అవుతుంది. అది కాదు డాడీ. అయినా ఆనంద్తో మాట్లాడావా? తనకి అంత కష్టం వస్తే కనీసం నువ్వు ఫోన్ చేసి ఇంతవరకు పలకరించలేదు. ముందు వెళ్ళి ఆ పని చూడు, అర్జున్తో కొద్ది రోజులు ఆగి మాట్లాడతాలే అని గట్టిగా చెప్పడంతో ఇంకేం మాట్లాడలేకపోయింది నేహ. అమ్ము, అర్జున్ అన్నయ్య బయటున్నాడు, నిన్ను రమ్మంటున్నాడు అని నిక్కీ చెప్పింది. నేను రానని చెప్పాను చెప్పు, రాకపోతే తనే వస్తాడంట అనడంతో బయటికి వెళ్ళింది అమృత. క్యార్ బ్యానెట్కి ఆనుకొని సీరియస్గా తననే చూస్తున్నాడు అర్జున్. తన కోపానికి జడుస్తున్న పైకి మాత్రం బింకంగా తన ముందు నిలబడింది. చెప్పా పెట్టకుండా ఎందుకొచ్చేశావు? నిన్నే అడిగేది. ఏ ముఖం పెట్టుకుని అక్కడ ఉండమంటావురా? అంజలి బిడ్డని నా చేత్తో నేనే చంపేశాను అని ఎవరు చెప్పారు? అత్తయ్యకి నువ్వంటే చిన్నప్పటి నుండి ఇష్టం లేదు. దీన్ని అలసుగా తీసుకుని తనేదో అంటే నువ్వింట్లో నుండి వచ్చేస్తావా? నువ్విలా రావడం వల్ల వాళ్ళు చేసిన నింద నువ్వే ఒప్పుకున్నట్టు అవుతుంది తెలుసా?
ఇప్పుడే మన ఊరు వెళ్దాం, నీకేమీ తెలీదని నేను నిరూపిస్తాను అంటూ తన చెయ్యి పట్టుకుని లాక్కెళ్తుంటే ఆ చేతిని విడిపించుకుని నేనెక్కడికి రాను, నాకెవ్వరూ వద్దు అనగానే ఆశ్చర్యంగా, ఏంటి? నేనెక్కడున్నా ఎవ్వరికీ సంతోషం ఉండదు, అందరికీ సమస్యలు బాధలే ఉంటాయి. ఆ విషయం నాకు బాగా అర్థమైంది. పిచ్చిగాని పట్టిందా నీకు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? లేదురా, ఇప్పుడే పట్టిన పిచ్చి వదులుతుంది. జయాపిన్ని అన్నది నిజం, నా జాతకమే మంచిది కాదు. నేనెక్కడున్నా అందరికీ బాధలు కన్నీళ్లే మిగులుతాయి. అలాంటిదేమీ లేదమ్ములు, నువ్వు పొరపాటు పడుతున్నావు. అంజలికి ఇలా అవ్వడానికి నీకు ఎలాంటి సంబంధం లేదు. తనకలా జరిగింది ఫుడ్ పాయిజన్ వల్ల. నా మాట విను, ఇంటికెళ్దాం పదా అంటూ లాక్కెళ్తుంటే ఆ చేతిని విదిల్చుకుని నేనెక్కడికి రాను, నాకెవ్వరూ లేరు అని చెప్పి వెళ్ళిపోతుంటే తన చేయి పట్టుకుని ఫోర్సుగా వెనక్కి లాక్కుని కార్ విండోకి తనని లాక్ చేసి, ఏంటే తమాషాగా ఉందా? ఎంత చెప్పినా నీ ఏడుపు నీదే తప్ప నేను చెప్పేది వినవా అని అతని చేతుల్లో ఉన్న ఆమె చేతుల్ని గట్టిగా కార్ డోర్కి అదిమేస్తున్నాడు. అప్పుడే హరీష్ కార్ అటుగా వస్తుండడంతో తనని వదిలేసి పక్కకు జరిగాడు అర్జున్. వీళ్ళిద్దరినీ చూసిన హరీష్ కార్ నుండి దిగి, మిస్టర్ అర్జున్ కృష్ణ గారు ఉన్నట్టుండి రోడ్డు మీద పడ్డారెందుకో? ఈ రోడ్డేమీ నీ బాబు సొమ్ము కాదు కదా. అర్జున్ నీ కోపంగా చూస్తూ, అమ్ము నువ్వేంటిక్కడ, దారిన పోయే వాళ్ళందరితో నీకేంటి మాటలు అంటుంటే కోపంతో అర్జున్ పిడికిళ్ళు బిగుసుకుంటున్నాయి. అదేం లేదు సార్, షాప్ కని వచ్చాను, దారిలో ఈయన కనిపిస్తేను తెలిసినతను కదా అని పలకరించాను అంతే అన్న అమృత ఆన్సర్కి తెలిసినతనా అంటూ షాక్తో చూస్తుండిపోయాడు అర్జున్. తెలిసినంత మాత్రాన పలకరించాలని రూల్ లేదు, పదా అని నడుస్తుంటే, సారీ అర్జున్, నువ్వైనా సంతోషంగా ఉండాలి, అందుకే నీకెప్పుడూ జీవితంలో కనిపించకూడదనుకుంటున్నాను అనుకుంటూనే అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది అమృత. వెళ్తున్న తన వైపే చూస్తూ, ఇలా తయారయ్యావేంటి, పరాయివాడి ముందు నన్ను పరాయివాణ్ణి చేస్తున్నావా అని పళ్ళు నూరాడు అర్జున్. ఇలా నెల రోజులు గడిచిపోయాయి. అమృత అర్జున్కి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లేదు. ఎంత చెప్పినా ఒకే మాట, తనతో ఉంటే ఎవ్వరూ సంతోషంగా ఉండరని తన చుట్టూ గీత గీసుకొని ఉండిపోయింది. ఆస్ట్రేలియా ప్రాజెక్ట్ ఓకే అవ్వడం, ఆనంద్ కూడా లేకపోవడంతో అర్జున్కి పని భారం ఎక్కువైంది. ఈ నెల రోజుల్లో కనీసం ఇంటికి ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు వెళ్తున్నాడో కూడా తెలియలేదు. కానీ రోజుకు ఒక్కసారైనా అమృతతో మాట్లాడడానికి ఎంత ట్రై చేసినా అర్జున్ని చూడకూడదనుకున్న అమృత పూర్తిగా హరీష్ కార్లోనే ఆఫీస్కి వెళ్లడం రావడం మొదలెట్టింది. హలో ప్రకాష్, అర్జున్ సార్ చెప్పండి. ఈరోజు మీ సార్కి ఎక్స్ట్రా మీటింగ్స్ ఉన్నాయని చెప్పి అమృతని మాత్రం ఒంటరిగా పంపించు, నేను తనతో మాట్లాడాలి. కానీ సార్ మా సార్ ఏమంటాడు? Shut up Prakash, she my wife, నా పెళ్ళంతో నేను మాట్లాడడానికి మీ సార్ పర్మిషన్ నాకు అక్కర్లేదు, do what you say అనడంతో సరేనన్నాడు ప్రకాష్.
ప్రకాష్ సార్ ఇంకా రాలేదు ఏంటి? ఆల్రెడీ టైం అయిపోయింది కదా అని అడిగింది అమృత. అర్జెంట్ మీటింగ్ ఒకటి పడిందమ్మా, ఈ రోజుకి నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఆయన రావడం లేట్ అవుతుంది. కానీ మీటింగ్స్ అన్నీ అయిపోయాయి కదా, ఉన్నట్టుండి మీటింగ్ ఏంటి? ఇది కొత్త ప్రాజెక్ట్ గురించిలేమ్మా, సడన్గా కంపెనీ వాళ్ళు కాల్ చేసి అరేంజ్ చేయమని చెప్పారు, నేను చేసుకుంటానులే, నువ్వు వెళ్ళు. సరే సార్ అని చెప్పి బయలుదేరింది అమృత. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్న అమృతని వెనుక నుండి బైక్లో వచ్చిన అర్జున్ బలవంతంగా తన బైక్లో ఎక్కించుకుని తీసుకెళ్లిపోయాడు.